నీళ్ళ బిందెతోటైతే గుడి దగ్గరికి అయితే అందరం కలిసి అయితే వెళ్ళాము. ఎండ అయితే బాగా కొడుతుంది. ఇక ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా గుడి దగ్గర అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు నీళ్ళు అమ్మవారికి సమర్పించేలాగా లైన్ పద్ధతి అయితే పెట్టేశారు. ఎందుకంటే ఒకరొకరు గుంపులు కూడకుండా, ఎవరికి ఏ ఇబ్బంది కాకుండా లైన్గా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి అమ్మవారికి అయితే నీళ్లు పోయాలి. ఈ ఊరు ఆడబిడ్డలందరూ ఒక చోట అయితే చేరిర్రు. మా ఊరి కొత్త ముత్యాలమ్మ తల్లి గుడి అయితే పచ్చని పొలాల మధ్యలో రోడ్డుకు దగ్గరగా అయితే ఉంది. మా ఊరి గుడిని మీకు నచ్చిందో చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. అమ్మవారికి అయితే జలాభిషేకం అయితే చేశాము. చూడండి, మా ఆడపడుచు అయితే బిందెతోటైతే నీళ్ళైతే అమ్మవారిపై పోస్తుంది. అందరినీ చల్లగా చూడు తల్లి అని మరోసారి అయితే మొక్కుకున్నాము. సాయంత్రం 4 గంటలకు అమ్మవారికి అయితే నవధాన్యాలు అయితే సమర్పించాలి. అందరం ఒక దగ్గర ఉన్నాం కదా అనేసి కొత్త గుడి ముందు అయితే ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. మా బావ అయితే మనం ఒక చిన్న స్మాల్ సెల్ఫీ తీసుకుందాం రా అనేసి ఒక సెల్ఫీ ఫోటో అయితే తీశాడు. ఇంతసేపు చూసారు కదా, ఒక లైక్ వేసి వెళ్ళొచ్చు కదా.